పెద్దది చేప ఏమడుగు డాన్స్ బిజినెస్ తాగుతాయి.
పళ్ళు పెట్టుకొని
ఇది మ్యాజిక్ మూమెంట్ ఎట్లయితుంది అంటే తాగినప్పుడు ఏమైతలేదు, మెల్ల ఎక్కుతుంది లంజ గుద్దది.
నాకు ఇది ఇచ్చారు, నాకు పోయిందిరా,
అందుకే నాలా బకాడీలు తాగాలన్నా.
నా వెళ్ళిపోయిందిరా.
నాలుక తిరుగుతలేదురా లంజ గుద్దది.
సరే తిరుగుతావు అది.
ఆన్ అయిందా? ఆన్ అయిందమ్మా? ఏ ఆన్ అయిందమ్మా?
ఏ ఆఫీస్
ఓకే
ఏమన్నా చెప్పాలా మీ సబ్స్క్రైబర్ కి?
దోసాలు అందరం కలిసి అందరం కలిసి టిఫిన్ చేసాం అయితే దెంగేస్తాం అనమాట.
ఏ నువ్వు కూడా వీడు భయం అవుతుంది.
అవో అలా కాదు, మా వెనకాల కూర్చుని ఇద్దరు అనమాట గుద్ద వాళ్ళ తాగిరు తాగిరు తాగిరు. ఆ డోళ్ళు ఆకలి అవుతుంది అంటే ఇక కథం నేను
తాయిండు నోరు తిరుగుతలేదు.
నోరు ఇరగలే ఊకు ఎడ్డిపుకోలే కానీ అవుతాడు ఎడ్డిపుకోడు.
ఆ డోర్లే తాగిరు. ఇక కథం ఇక నేను అమౌంట్ చేసి తిన్ తినిపిద్దామని చెప్పేసి తీసుకొని పోతున్నా టోయిలెట్ కాడికి.
అలా నమ్మకండి నమ్మకండి నమ్మకండి.
బాగా ఈడాపిండు రోడ్డు మధ్య. మనకేం తక్కువరా, స్ప్లెండర్ బండి రా మనది.
అదే బ్రో జర మన ఆయనతో పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు ఆడ కూడా వస్తుంది, ఆడ మనకు అవసరమా?
ఓ మరా ఐదు వందల స్పీడ్ కొడుతున్నా దీంతో.
ఐదు వందలు ఆరు వందలు రా.
ఇప్పుడు ఆరు వందలు పోతున్నా.
వచ్చేసినాం టోలెట్ రాఘవేంద్ర దగ్గరికి వచ్చాం, తాజా కిచెన్స్.
నాకు రోడ్డు వెనకాల
అదే
ఏంటి
ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు బంద్ చేస్తారా?
సరే ముందు ట్వెల్వ్ బంద్ లెవెల్ గా ట్వెల్వ్.
లెవెన్ కా లెవెన్ దాకా
ఏది రా ఏం కనిపించలేదు సైడ్కి.
చెప్పాలా?
ఏం తింటున్నాం ఏం కదా
పోతే ఇంటానికి పోతున్నాం.
వెనకాల వెనకాల ఏమొస్తున్నాయి అని చూసి అట్లకెళ్ళి సైడ్ బోర్డ్ ఏదైతే కింగ్స్
కుడతామేమో అనుకుంటే బాయ్.
ఏమో Kings Kings
ఏమో ఏమను ఇదేమో Raghavendra.
Try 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 try.
Keep and
Sai సాయి అన్ని బ్యాంక్స్ టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి చూడు ఒకసారి.
మేమైతే ఏమనికి వచ్చినాం,
అవునా?
ఆరు ఇరవై రూపాయలు ఎటువంటి టెక్నికల్ ఇష్యూ వస్తుందండి.
ఏమనికి అయితే వచ్చేసినాం. లోపల చూపిస్తాం, పైసలు వదలమంట ముందే ఒకటి మళ్ళీ ఇంటికి
మన హెచ్డిఎఫ్సి
ముందుగానే పెట్టరా, ముందుగానే పెట్టరా, ముందుగానే పెట్టరా.
ఈ బండి మీద వచ్చినాం. ఇదంట ఆరు వందలు అవుతుందంట, ఏడు వందలు అవుతుందట. ఇప్పుడు ఏ పని అయితే అవుతుందా?
అవును రా సాయి, మరి ఆమె సాయి
ఎందుకన్నా మీరు ఉన్నదే అట్లా అట్లా. ఇంకా సాయి
హెచ్డిఎఫ్సి అది అది అది
వచ్చేసాం. సాయన ఏమైనా చెప్తా?
ఓన్లీ టూ రూపీస్కి
పైసలు పోతున్నాయి అంటే దమ్దమ్ అవుతుంది సాయనకి.
అదే అవును ఫస్ట్
ఎందుకు ఇది ఎస్బీఐ అనుకుంటా, ఎస్బీఐ అనేది అది అకౌంటే కాదు. ఎందుకు వచ్చిన బాధ పని చేస్తా అనేది Twenty four hours.
ఫ్యాన్ పేరు అన్ని పని చేస్తుంది అని ట్వంటీ ఫోర్ అవర్స్.
నాకు వీళ్ళకి వీళ్ళకి రాకుండా సరే కానీ దాంట్లో పైసలు పోతే ఏడి నాకు కొడితే ఏడి పో పైసలు.
ఏడిగో ఏడిగో అంటారా?
ఎందుకంటే అంటే షాప్లలో పోతాయి.
లోపలికి అయితే వచ్చేసినాం. ఈయన ఇటు పోతుండు, ఈయన ఇటు పోతుండు, పైసలు అయితే పోతలేవు.
చేతిలో
ఇది ఎప్పటి నుంచి హ్యాండ్ వాష్?
ఇందాక కింద మీద పట్టు.
ఇందాక ఇందాక కొంచెం పోసిన కదా
తాగేటోళ్ళు తాగ వాన పడుతుంది, రపరప తాగారు. చేడుకుందాం. వీడు నిమ్మకాయలతో కడుక్కుని ముడ్డగాడు, ఇంకా ఇవి తీయను కూడా తీయలే. ఏమంటావు ఆయన? చెప్పాలా?
నేను చెప్పాలా కదా, I'm shine person.
సరే, ఏమైంది సప్పులు?
బాయ్.
మెనూ అయితే వచ్చేసింది.
Bro, దో egg curry nine roti.
మన మెను ఏమన్నా
Nine roti. What about kurma?
Water పట్టుకోండి.
నేనే కొట్టిన ఒక ఆయన పొట్టు పొట్టు
కూలా బ్రో?
Yeah bro, sorry, payment కాకపోతే.
ఇప్పుడు ఒకటి ఆడ అది నువ్వు ఏం చేస్తావు చెప్పాలా?
గమ్మునేక ఇగో నా స్కానర్ పెడతా, నా స్కానర్ కొట్టు.
కాదు, నేను పిండి రూపుతాను.
ఎందుకు రిస్క్ తీసుకోకూరి, నేను ఇంటికి పోతా బండి వేసుకొని.
కాదు, నేను పిండి రూపుతాను, నువ్వేం చేస్తావు? నీ ఇంటికి పోతావు నువ్వు, కట్టెలు కాడ కట్టెలు కాడ చేయాలి అప్పలు.
అట్లా
ఆ, ఏం చేస్తావు?
సాయి,
బాత్రూమ్
అవసరం వాళ్ళు వచ్చి మెన్యూ మెన్యూ చూపిస్తా, మెన్యూ.
నేను అకౌంట్ ఎనిమిది రూపాయలు కొడతాను.
కొట్టి
నువ్వు అంత నీకు అయినా హెచ్డిఎఫ్సి వస్తుందేమో.
నాకు కొడతారా మీరు కొట్టుకుంటారా?
ఆడు కొట్టుకుంటాడు.
మా దాంట్లో కొట్టదు ఏవై
ఇదైతే నా అయ్యో నా నెంబర్ వచ్చింది పెట్టి ఇంత
పెడతా నేను. కట్ చేసి
చాలా నెంబర్ పెడతా నేను.
కట్ చేసి ఉండదు.
ఆ యా బాగా అంటున్నా.
అది వీడియోది అటు ఇటు అటు ఇటు పెట్టి
నిన్నైతే ఏ వన్ ఏ వన్ అంటారు. వాడు ఉంది ఫ్యామిలీ రెస్టారెంట్.
మంచి ఫిఫ్టీ మంచి క్యాష్ ఇస్తాను.
ఏమంటావు బాయ్? ఎన్ని పర్సెంట్
వస్తుంది కదా ఎవరికి?
వాటర్ ఏం తాగుతావా? బీర్ అనా అట్లా చేస్తున్నావు దాన్ని.
ఎట్లా కోహోలు జిమ్ అంటుంది అవ్వ.
కూలుదా? చాలా చెప్తాడు ఇప్పుడు ఎట్లనే గలౌస్ అయిందనా?
అది క్లీన్ చేసాను, నీట్నెస్ ఎక్కువ ఉంది.
అబ్బా బాబు కడుగుతుండు తుడుస్తుండు.
అరే ఈ నీళ్ళతో తానం చేసాం అనుకో, ఈ నీళ్ళతో తానం చేసి సమ్మ ఉంటారా చిర్ర కానీ నరాలు జిమ్ము జిమ్ అంటే కాదు. ముఖం కడుక్కున్నా, ముఖం కడుక్కో ముఖం కడుక్కుంటే అయితే చూడు వీటి ముఖం అర్థం అయితే.
నువ్వు జిమ్ జిమ్ అంటుండే నాకు ఈ వాయిస్ ఏమో విన్నట్టు, ఏదో వీడియోలు విన్నట్టు అనిపిస్తుంది. ఆ ఆహా అదే అదే
అరుగులు ప్రతి అరుగులు ప్రతి పడతానా
కిక్ ఎక్కుతుంది, కిక్ ఎక్కుతుంది, కిక్ ఎక్కుతుంది అని వీడియో చేయలే మనం.
మందు మీ ఇద్దరు మందు అవుతా నీళ్ళు లేకపోతే మర్చిపోయినా అప్పుడే చాలా చెప్పానా మర్చిపోయినా నువ్వు చూడలే క్రాక్ టబ్ లా.
నేను భయ్యా
ఏం వీడియో చేసాం?
అయితే ఇప్పుడు మనం నేను ఆడ వస్తే నువ్వు నీళ్ళు తీసుకో, మీరు మందు తెచ్చుకొని నీళ్ళు ఉండే చూడు.
ఓకే ఓకే రియల్లీ రా
ఆ, నేను కదా అంటున్నా, రీలే అని అంటున్నా, నువ్వు ఏదో మర్చిపోయి
గుర్తులే. జిమ్ జిమ్ నేను అన్నారు కదా, గుడ్డోళ్ళకి చెప్తా అన్నా ఆ డైలాగ్.
మేము జిమ్ జిమ్ అనుకున్నాం కదా.
జిమ్ అంటున్నా, జిమ్ కాదు ఇప్పుడు బోరా అంటున్నా, బోరా అంటున్నా. ఏమన్నా
బూరని అంటున్నా అంటే ట్రోలింగ్ లో బూరని బూరని పడతావు.
మంచిగా పడుతుంది. నీ ఫోటో నీ ఫోటోలో పెడతాడు మంచిగా, నీ ఫోటో పెట్టి మంచిగా తమ్ముళ్ళతో నేర్చి
నా చాలా కటింగ్ పెడుతున్నాను ఇగో ఎట్లా కామెడీ కాదు.
గుడ్డోళ్ళని లంచ్ నూట యాభై తింగిపోయా.
దేనికి
కటింగ్కి కోటి దగ్గర పోతే ట్వంటీ రూపీస్ ట్వంటీ ఎందుకు
ముద్ద నాకైతే గుడుల్లో ఆరు వందల రూపాయలు.
వీడియో స్టిక్
చపాతీ ఆయా
సరే
ఏ బాయ్ ఇసుకో అచ్చే అచ్చే మా
वो मैं भी नहीं जानता हूँ कौन है वो।
బాయ్ హఠాత్ పరిణామం.
తిందయ్యా మీరు.
ఇక
అయ్యో
తినేసే అలా దుకాణం తినేసే ఇక ఏం చేస్తావు బాయ్. మేరకు భీ తోడా ప్యార్స్ దిలో
దాదా భయ్యా
ఎట్లుందిరా?
ఎప్పుడు ఉండే టేస్ట్ కదా.
రోజు తింటా మా రెగ్యులర్ కష్టం. సరే నువ్వు చెప్పు, అమాస పుణ్యాన్ని తింటావుగా?
వీడియో రెగ్యులర్ అయ్యాగా కాదు
కావాలి రోజు రోజు
సార్ రోజు కాదురా భయ్య, రెగ్యులర్ అంటున్నా.
టేస్ట్ మాత్రం బాగానే ఉంది. నిమ్మకాయ పిండుకోండి,
ఇళ్ళ బిర్యానీ తెచ్చిన మళ్ళీ వేరే దాంట్లో తెచ్చినా మనకు అర్థమైపోతుంది. అది ఇల్ల అంటే ఇలా ఇలా తెలిసిపోతుంది.
టేస్ట్ చేసి సెట్ చేస్తాడు అంతా. మింగి తినేసారు.
ఇస్తున్నా మనకు పిల్లలు అడుగురా బ్రో.